ఎంత చెప్పిన ఈ బయలింతయైనా కదలకను చెట్టు వలె కలకాలరహిత మగుచుదానుండు ఒకటైన నంటుబడక కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
ఎంత జెప్పిన ఈ బయలింత అయినా కదలకను చట్టు వలె కలకాల రహితమగుచు దానుండు ఒకటైన నంటుబడక కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
జై గురుదేవా. బాలరాం పండితుల వారి విరచితమైన కేవలాత్మ శతకం డెబ్బైవ పద్యం. దీనిలో అచల లక్షణాన్నే కొనసాగిస్తూ ఉన్నారు. ఏం చెప్తున్నారంటే, మనం బోధ దృఢీకరణ కోసం మనకు గురుదేవులు ప్రసాదించినది ఏదైతే ఉన్నదో ఆ కీలుని మరువకుండా ఉండేందుకు మహనీయులు నిరంతరం కూడా మనల్ని మేల్కొల్పుతూ ఉంటారు. ఎంత చెప్పినా ఈ బయలింత అయినా, ఎంత చెప్పినా కానీ ఇంత కూడా, అంటే లేచ మాత్రం కూడా ఎంత చెప్పినా ఏమని ఏమని అనరానటువంటి దానిని గూర్చి ఎంత చెప్పినా సరే ఈ బయలు, ఆ బయలు కాదు ఈ బయలు అంటున్నారు. ఈ బయలది అంత ఎంత దగ్గరగా చూపుతున్నారు, చూపించరాని దానిని ఇదిగో అని చూపుతున్నారు ఆ మహనీయులు. ఈ బయలింత అయినా ఇంత కూడా కదలకను చట్టువలే కల కాలరహితమగుచూ. అది కదలక ఉన్నది, మెదలక ఉన్నది, అదరక ఉన్నది, బెదరక ఉన్నది, ఏమీ లేక ఉన్నది. ఎలా చట్టువలే. ఆ పదము కన్నా వేరే పదాన్ని మహనీయులు వాడలేదు, చట్టువలే అన్నారు. ఆ చట్రా ఏదైతే ఉన్నదో ఆ నీర నీటిలో పరుపు బండలాగా ఇది లేని దగ్గరే ఉన్నది అది. ఇది ఖాళీ చేసినది ఏదైతే ఉన్నదో అక్కడే ఉన్నది అది. ఈ ఈ బయలు కదలకను చట్టువలే కలకాల రహితమగుచు దానుండు. కలకాల రహితమగుచు అన్నారు ఇక్కడ. అంటే కాలాతీతమయ్యని, ఇంకా కలరహితమైనటువంటిది. అది మేల్క, అది గురుని మేలై ఉన్నది. అది కాలము దానికి లేదు. కాలము ఉన్నది నాకు, నా రూపమే కాలం, కాలరూపమే నేను. అదే కలముగా ఈ గుర్తు అనేటువంటి గ్రంథాన్ని రచించుకొని ఆ గుర్తులతో మమేకమై ఉన్నది ఈ తెలివి అనేటువంటి మాయ గ్రంథం. అది కాలం. అది భూత భవిష్యత్ వర్తమానములు కావచ్చు, యుగములు కావచ్చు, కల్పములు కావచ్చు, ఏవైనా కావచ్చు. అవన్నీ కూడా నాకు చెందినవి, నాతో ఉన్నవి, నాతోనే కాలం. నేను కాలం చెందిన పిమ్మట కాలం లేదు. నేను కాలం చెందేంత వరకు కాలం కాలరహితమై తానుండు, తాను అయినటువంటి బయలు అది ఎప్పటికీ ఉన్నది. ఒకటై నన్నంటుబడక, దేనిని అంటుకునే లక్షణం దానికి లేదు, అంటుకునే లక్షణం లేదు, అంటించుకునే లక్షణము లేదు. అది ఒంటుగా ఉన్నది, అది దేనికి బంటు కాదు. మనం ఈ సొంటు గెంటుల మాటలు అంటూ ఉంటామే కానీ అది దేనిని అంటనిది, అంటుకొనుటకు వీలు కానిది, దేనికి అంటుబడేటటువంటిది కాదది. అలాంటి అచల లక్షణాన్ని మహనీయులు ఎంత చక్కగా చెబుతున్నారు. మన భాగ్యమే భాగ్యం. కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ. జై గురుదేవా.